ఏపీలో ప్రతిపక్షం ఇప్పటివరకు ఏకధాటిగా అధికార పక్షం అవినీతిలో ఉంది అని విమర్శించేది. కానీ తాజాగా ఆ మాటలు సాక్షాత్తు ఏపీ సీఎం chandrababu నాయుడినే నేరుగా జనం ప్రశ్నించారు. అధికారులు అవినీతిలో మునిగిపోయారని సీఎం chandrababu నాయుడుకి నేరుగా సభలో ప్రజలు తమ బాధలు వెల్లడించారు. పశ్చిమ గోదావరి జిల్లా నల్లజర్ల మండలం పోతవరం గ్రామంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడానికి ముఖ్యమంత్రి chandrababu నాయుడు వచ్చారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సభలో సీఎం ప్రసంగించారు. బహిరంగ మల విసర్జన లేని జిల్లాగా పశ్చిమ గోదావరిని ప్రకటిస్తున్నారని ఘనంగా చెప్పారు సీఎం. ఇప్పటికే ఈ గ్రామానికి అన్ని చేశాం, అందరూ సంతోషంగా ఉన్నారా అని వేదికపై నుంచి ప్రజలను సీఎం ప్రశ్నించారు. దీనికి జనం నుంచి లేదు లేదు అనే సమాధానం వచ్చింది. దీంతో ముఖ్యమంత్రి, మంత్రులు ఒక్కసారిగా కంగు తిన్నారు. ఎంతమంది అసంతృప్తితో ఉన్నారని సీఎం chandrababu ప్రశ్నించారు. సభలోని డెబ్బై శాతం మంది చేతులు పైకెత్తారు. దీంతో అధికారులు, మంత్రులు షాక్ తిన్నారు. వెంటనే chandrababu మీ సమస్యలేంటని కొందరిని ఆరా తీశారు. ఎక్కడికక్కడ అవినీతి పెరిగిపోయింది, పాలన లంచాలమయంగా మారింది అంటూ ప్రజలు చంద్రబాబుకు తెలియజేశారు. గ్రామానికి చెందిన అబ్బూరు లక్ష్మి మాట్లాడుతూ తన మామగారు చనిపోయారని, తమకున్న పొలానికి పట్టాదారు పాస్బుక్ మంజూరు చేసి డెబ్బై సెంట్ల పొలాన్ని తన భర్త పేరుపై మార్చేందుకు చర్యలు తీసుకోవాలని రెవెన్యూ అధికారులను అడుగుతుంటే వీఆర్ఓ ముప్పై వేలు లంచం ఇస్తేనే పనిచేస్తానని చెబుతున్నారని వాపోయింది. మూడేళ్లుగా పెన్షన్ రావడం లేదు అంటూ మరో మహిళ, రేషన్ కార్డులు లేవని ఇంకొందరు, ఉన్నా సరుకులు ఇవ్వడం లేదని మరికొందరు, గ్రామంలో ఎవరికీ ఈ మూడు సంవత్సరాల్లో ఇల్లు మంజూరు కాలేదని గృహాలు లేని వారు వాపోయారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.